హైదరాబాద్లో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మాలా మహాగర్జన సభకు పెద్ద ఎత్తున కంగ్టి మండలం నుంచి, మన డివిజన్ నారాయణఖేడ్ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి మా సభను విజయవంతం చేసి మా మాలల యొక్క ఐక్యతను ఐక్యతను కాపాడడం కోసం ఈ ఉనికి మన మా సోదరులైన వాళ్ళు వర్గీకరణ కోసం ఎంత బాధ కోర్టు బిల్లు పెట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు మా మహాసభకు బయలుదేరి వెళ్ళడం జరుగుతున్నది. కనుక దానికి వ్యతిరేకిస్తూ ఈ సభ విజయవంతం చేస్తున్నామని ముగించుకుంటున్నాను. జై భీమ్,
జై జై మాల,
జై.
ఏ కులానికి కానీ ఏ
జై మాల, చలో హైదరాబాద్.
మాతన మాతన ఒకరు మాట్లాడరు, మాట్లాడు.
ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఏ వర్గానికి కానీ ఇది వ్యతిరేకం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మూడు వందల నలభై రెండు నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం అందరికీ సమన్వయంతో రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇది మాలా మాదిగ కాకుండా అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ మరి ఏ కులానికి మతానికి వ్యతిరేకంగా కాకుండా మా సమన్వయంతో మేము పోరాడుతాం, మా వర్గీకరణ మేము సాధించుకుంటాం. దీంట్లో ఎవరికి వ్యతిరేకం కాదని మేమందరము ఏకదాటిగా వెళ్ళి మా విజయ మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చేయించుకొని మేము అనుకున్నది సాధించుకునేంత వరకు పోరాడతామని మేమంతా సభాపూర్వకంగా వేడుకుంటున్నాం.
జై మాల, జై.
జై మాల.